tasty అండ్ spicy గా ఉండే మన దొండకాయ ఫ్రై అయితే నోట్లో పెట్టుకుంటుంటే వరెవ్వ! చూసేదానికే కాదండి, తిన్నా కూడా అంతే టేస్టీగా, spicy గా ఉంది. ఇవైతే పొండిమిర్చిని నేను ఎండుమిర్చిగా చేసుకున్నాను చూడండి. ఎందుకో నాకు నచ్చినాయి, ఆర్గానిక్‌గా ఉన్నాయి. అందుకోసం ఎండుమిర్చి చేసేసాను. జీలకర్ర అయితే కొంచెం దిట్టంగానే యాడ్ చేసుకోండి. మొహమాట పడకుండా కొంచెం ఎక్కువే ఏసుకోండి జీలకర్ర. దాంట్లో తెల్లపాయలేసుకొని, మీకాడ కల్లుప్పుంటే కల్లు, సాల్ట్ ఉంటే సాల్ట్ వేసుకొని, అలా కొంచెం బరక బరకగా ఫ్రైకి పెట్టేసుకున్నామంటే అయిపోయిలా. ఆల్రెడీ దొండకాయ పసుపు పొడి, ఉప్పులో నానుతూ ఉంది. దాన్ని ముక్కాల భాగం అయిన తర్వాత, సగభాగమే లేండి. సగభాగం అయిన తర్వాత మన పౌడర్ యాడ్ చేసుకోండి. సగం ఉన్నప్పుడే యాడ్ చేసుకున్నామంటే అదిరిపోతది. ఇంకా సగభాగం కుక్ అవుతది కదా! అదే బాండట్లో కొంచెం రైస్ ఏసి కలిపేసి ఇలాగా సైడ్ పెట్టేసి తాలింపైతే ఇంకొంచెం యాడ్ చేసుకున్నాం.